Welcome welcome. ఈరోజు నా జీవితంలో జరిగిన స్టోరీ చూస్తున్నారు కదా. ఈరోజు కామన్గా ఇంటికాంచి ఉదయం పూటనే షాప్కి వచ్చేసిన. షాప్కి వచ్చే ముందు డైరెక్ట్ టెంపుల్ పోయినా, దేవుని దగ్గర పోయినా, దేవుని దేవుని మొక్కిన. టెంపుల్ పోయి ఆ దేవునికి మొక్కి వచ్చిన. వచ్చి శుభ్రంగా షాప్ తీసుకున్నా. షాప్ తీసుకొని చిన్న చిన్న యూట్యూబ్ వర్క్ ఉంటే అందులో చేసుకున్నా. అదేవిధంగా మీ అందరి కోసం ఆ టెంపుల్ అనే ఒక చిన్న వీడియో తీసిన. ఏది నూత మన ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో ఉండి వాళ్ళు ఛానల్ మానిటైజేషన్ అవుతుంది కదా, వాళ్ళ కోసం ఒక వీడియో కూడా తయారు చేసిన పెట్టిన, మీరు చూడండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamyని. ఈ మధ్యకాలంలో ఈ పెద్ద మనిషిని మీరు అందరు చూస్తారు, నాతో పాటు నా వీడియోలలో ఈ పెద్ద మనిషి ఉంటాడు. ఈ పెద్ద మనిషి పేరు సోమలింగం, ఉండేది శంకర్పల్లె. మంచి హార్డ్ వర్కర్. అంటే ఏమేం చేస్తావు నువ్వు చెప్పు పని? అన్ని పనులు చేస్తాడు. ఎవరికైనా మన చెట్లు అడవిలో గొడ్డలి కామలు కావాలన్నా, బొంగులు కావాలన్నా, కర్రలు కావాలన్నా, ఏవైనా సరే. మళ్ళీ ఆయుర్వేదిక్ ఆయుర్వేదికంగా మందుల చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లు ఎవరికి దొరికాయి, ఈ పెద్ద మనిషి దొరకబట్టుకొస్తాడు. అంతేనా?
బరోబర్ బరోబర్.
కరెక్టా? ఈయన ఒక డిఫరెంట్గా మీకు కనబడతా అంటాడు. మంచిగానే అయితే ఉండు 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 ఉండేదయ్యా నీకు మళ్ళీ నీకు ఎందుకు మీ మీ ఊరిలో అందరు చూస్తారు నొత్తానయా, అయ్యో కాళ్ళు నొస్తానయా అని అంటాడు మన సోమలింగం.
కూర్చొని కూర్చోవాలి.
ఆయన అక్కడ కూర్చుని పెడదాం, మిగతాది ఏం జరిగిందో నేను మీకు చెప్తా పూర్తిగా, ఓకేనా? సోమలింగం వీళ్ళకి నమస్తే పెట్టి ఇట్లా గిట్టు గిట్టు గిట్ల గిట్టే టచ్ పెట్టు. నమస్తే. గంత అడ్డం పెట్టుకోక, గిట్ల పెట్టు, ఇక గిట్ల పెట్టాలి, అడ్డం పెట్టాలి, ముఖం కనబట్టు అటు ఇట్లే పెట్టు. రైట్. సో ఏడు దాకా చెప్పినా సోమలింగం అన్న చేసిండు, నా ఆయనతో మాట్లాడినా. తర్వాత ఏం జరిగిందంటే ఈరోజు అనూహ్యంగా మా దోస్తు ఒక ఫ్రెండ్ వచ్చి ఆడ బండి పెట్టిండు. బండి పెట్టేసి ఇక్కడికే అని చెప్పేసి ఆ తాళం చేతులు ఈయనే పెట్టిండు, పోయిండు. నేను ఇదే సంద అనుకున్నా, ఇక ఇదే సంద అనుకొని ఏం చేసినంటే, నేను పాపం ఇక నా మిత్రుడు కదా, అప్పుడప్పుడు ఏదైనా మనం చిన్న చిన్నగా ఏమన్నా ఓ చాయ్ తాగిద్దామన్నా, ఐస్ క్రీమ్ తినిపిద్దామన్నా, టిఫిన్ చేస్తామన్నా కూడా దేనికైనా కూడా వద్దు వద్దని అంటాడు. ఇక ఇట్లయితే నాకు లాభం లేదు, మనం ఏదో చేయాలి ఏ విధంగా అన్న కోసం అని ఏం చేసిన కదా, వెంటనే ఆ తాళం తీసేసిన. తాళం తీసేసి నేను ఏం చేస్తాను అంటే పెట్రోల్ కూడా అమ్ముతా ఈ షాప్లో. ఇది నాది పాన్ షాపు. పాన్ షాప్లో ఈ పాను ఇప్పుడు కడతలేను కానీ పానాకులు కడతలేను. ఇక మిగతా అన్నీ ఉంటాయి, జనరల్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. పెట్రోల్ కూడా అమ్ముతున్నా. ఏం చేసినా మళ్ళీ తాళం ఇచ్చిపోయింది కాబట్టి ఇదే ఇదే ఛాన్స్ అనుకున్నా. ఇక ఇలాంటి ఛాన్స్ మళ్ళీ రాదురా దేవుడు అనుకున్నా. నేనంటానే ఇక మళ్ళీ రాదు ఇది అనుకుని టకటక పోయి తాళం తీసిన. తాళం తీసి ఒక హాఫ్ లీటర్ పెట్రోల్ తీసుకుపోయి పోసిన. పోసిన అంత బాగానే ఉన్నది, కానీ మళ్ళీ పెట్టేటప్పుడు ఆ మూత పెట్టత్తలేదు నాకు. విన్నాడు మూత పెట్టత్తలేదు కదా, తీయక తీసిన మంచిగానే పెట్టేటప్పుడు ఆ మూత పెట్టత్తలేదు. ఎట్లా అని ఆలోచించి ఇక దాన్ని మరి అట్లనే వదిలిపెట్టిన. అట్లనే వదిలిపెట్టి నేను వచ్చి సపడకుండా ఆయన వచ్చిండు మిత్రుడు. వచ్చిన వాళ్ళే అన్న అది పడతలేదు, దాన్ని ఒకసారి చూడు అని అన్న. ఏం చేసినావు అన్నా నన్ను. ఏం లేదన్న, ఇక నువ్వు ఎట్లాగో నీకు తెలిసి పెట్రోల్ కనీసం పెట్రోల్ అయినా పోసుకో అంటే నువ్వు పోసుకో కాబట్టి నీకు తెలియకుండానే నేను అందులో పెట్రోల్ పోసినాను, తాళం చేయడం పెట్టినా కదా అని చెప్పిన. అన్న అరే ఎందుకన్నా నువ్వు ఎందుకు చేసినావు అన్నా అన్నట్టు ఆయన తన భావనను వ్యక్తం చేసిండు. ఎందుకన్నా ఎందుకు చేసినావు, నేను అసలే నువ్వు బిజినెస్లో తక్కువగా ఉన్నది, ఈ తక్కువ ఉన్న బిజినెస్ అంటే ఎక్కువ నువ్వు డబ్బులు ఆర్జించి ఏ ఎక్కువ డెవలప్మెంట్ ఉంటే నాకు హ్యాపీ, కానీ ఇంకా అట్లా లేవు కదా అన్న, ఎందుకు వచ్చినావు అన్న అన్నట్టు అన్న కూడా బాధపడ్డాడు. సోమలింగం నువ్వు పెట్టిండయ్యా, ఆడికెందుకు నువ్వు గిడ కూర్చోవాలి, నేను తెచ్చిస్తా నీకు, ఏందనుకుంటాను నువ్వు, నేను తెచ్చిస్తా.
ఆడికి పోతా. అయ్యో నాకు తెలుసు కథలని కానీ
అసలు మా ఆడికే పోదాకపో,
అట్లా కావాయా ఎప్పుడో ఇస్తా అంటే నేను ఎక్కడ ఎక్కడ ఇల్లు ఎక్కడ నేను ఎక్కడికి పోవాలి ఎండాకాలం వేసుకోవచ్చు.
నేను తీసుకొస్తాను నీకు. ఒక్క బాబాయ్ మీద కోపం తెచ్చుకుందాం మన ఇద్దరం.
బాధ కాదు ఇచ్చే అంటే నాకు తెలుసు కథలని తెలుసు.
ఏ లేదు లేదు లేదు, ఇగో మనం వాళ్ళు నేను డబ్బులు ఇచ్చినా బా
నువ్వు ఇచ్చినవాయా? నువ్వు డబ్బులు కాదు వెయ్యి ఇచ్చినావా మరి?
అట్లుండదు.
నా మొత్తం తెలుసు మా మేరే మాల్మాయ్.
అరే నీ నేను సరే ఒక్క రెండు నిమిషాలు ఇది అయిపోతుంది. ఈ అట్లా జరిగింది. ఆ తర్వాత సాయంత్రం పూట మళ్ళా యథావిధిగా ఈవినింగ్ పూట అట్లా పోయి మళ్ళా చలో గ్రౌండ్లో ఎక్సర్సైజ్ చేసినాం. ప్రతిరోజు కంపల్సరీగా అట్లా పోయి ఒక రెండు రౌండ్లు, రెండే రౌండ్లు రెండే రౌండ్లు ఈ రెండు రౌండ్లు వాకింగ్ చేసి కొంచెం ఫిజికల్గా అవోటి ఓటి చేసి నేను వచ్చేస్తా. వచ్చేసి ఇంకేముంది ఇక అంతే, మళ్ళా షాప్ షాప్ చూసుకుంటూ ఉంటాను అన్నట్టు. ఇంకేమైనా మర్చిపోయినా, ఇంకేమైనా మర్చిపోతే నేను మీకు మళ్ళీ గుర్తు చేసుకుంటా చెప్తా. ఇంకేం జరిగినాయి అబ్బా, అదే బాగా విచిత్రం ఏంటంటే అదే ఇక ఇంకేమున్నది ఇక, అదే ఒక హైలైట్. ఏది బండిలా బండిలా పెట్రోల్ పోసుడే హైలైట్ ఇక, దాన్ని మించిన హైలైట్ ఏముంటుందబ్బా, ఉండదు కదా. సో ఇంకొక మర్చిపోయినా, మీ దగ్గర మీ వాడలో మీ ఊర్లో మీ దగ్గర సరౌండ్లో ఎవరైనా కూడా ఆర్థిక ఇబ్బందులలో ఉంటే, అంటే హాస్పిటల్లో చేరడం వలన, హాస్పిటల్ చేరడం వలన కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాళ్ళకు తిండి తిప్పులకు ఇబ్బంది అయిన వాళ్ళను వాళ్ళను ఈ kasipeta swamy ఉన్నాడని వాళ్ళకు గుర్తు చేయండి. ఎందుకంటే నేను వాళ్ళ పరిస్థితిని వాళ్ళకు ఈ వరల్డ్ ప్రపంచం మొత్తం చూపెట్టేసి దాతల నుండి ఎంతో కొంత సహాయం అందేటట్టు మాత్రం నేను చేయగలుగుతా. ఎందుకంటే అలాంటి శక్తిని ఆ దేవుడు నాకు ఇచ్చిండు, ఆ దేవుడు నాకు ఇచ్చిండు ఆ శక్తిని. ఎందుకు కష్టాల్లో ఉన్న వాళ్ళను పబ్లిక్లో చూపెట్టి వాళ్లకు దాతల నుండి సహాయం అందే విధంగా భగవంతుడు నన్ను తయారు చేసిండు. ఎందుకు Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy అంటే చాలామందికి కూడా తెలుసు. ఇంకా మన తెలంగాణలో కంటే చుట్టుపక్కల రాష్ట్రాలలోనే నేను నీకు ఎక్కువ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో అయితే బాగా తెలుసు, నేను బాగా తెలుసు. ఎందుకంటే నాకు తెలుసు, నాకు అర్థమవుతుంది ఆ కామెంట్లలో అవన్నిట్లలో చూస్తా కదా, అన్నీ అర్థమవుతుంది. సరే, మీకు మళ్ళీ మనం రేపు కలుసుకుందాం ఇంకొక కొత్త టాపిక్ తోటి. ప్రతిరోజు రాత్రి పదిన్నరకు ఖచ్చితంగా ఒక వీడియో అనేది వస్తుంది. అది ఈరోజు నా జీవితంలో జరిగిన కథ, జరిగిన స్టోరీ ఇది. ఉండాల మళ్ళా ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema. నేను మీ kasipeta swamyని. రైట్ ఉంటా. ఈ ఎక్కువ వద్దు, మళ్ళీ ఎక్కువ మాట్లాడదు కూడా.